అసెంబ్లీలో లీడర్ ఆఫ్ అపోజిషన్ ఛాంబర్ గతం నుండి అదే ఛాంబర్ ఇస్తున్నారని, ఇప్పుడు ప్రతిపక్ష నేతకు ఇచ్చిన ఛాంబర్ స్పీకర్ కావాలని అడగడంతో గౌరవంతో ఇచ్చామని, కానీ మా నేతకు అదే స్థాయిలో ఛాంబర్ ఇస్తామని చెప్పి చిన్న రూమ్ కేటాయించడం కరెక్ట్ కాదని మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ సభ్యులు ఐదుగురు ఉన్నప్పుడు కూడా మేము ప్రతిపక్ష నేతలకు ఛాంబర్ ఇచ్చామని గుర్తు చేశారు. మరోసారి ఆలోచించి ప్రతిపక్ష నేతకు ఛాంబర్ కేటాయించాలని స్పీకర్నిగా కోరినట్లుగా తెలిపారు.
ఎల్ఓపి గారికి వేరేది సూటబుల్ ప్లేస్ ఇస్తామని చెప్పినారు. మరి ఎల్ఓపి గారు స్పీకర్ గారికి అవసరం వస్తే దాన్ని మనం అభ్యంతరం పెట్టకూడదు, అది వాడుకొని ఇద్దాం, వాడుకొని ఇవ్వమనండి. కానీ ఎల్ఓపి అప్పుడు మేము చెప్పింది ఏంటంటే, ఎల్ఓపి గారు కూడా సహృదయంతో ఒప్పుకున్నారు. స్పీకర్ గారి కోసం ఇప్పుడున్న ఎల్ఓపిని ఇవ్వడానికి కూడా ఒప్పుకున్నారు, ఎల్ఓపి ఆఫీస్ ఇవ్వడానికి ఒప్పుకున్నారు కేసీఆర్ గారు. కానీ ఆ ప్లేస్ ఎంతైతే ఉందో అంత ప్లేసు వేరే దగ్గర అలాట్ చేయమని చెప్పి వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి స్పీకర్ గారు కూడా ఒప్పుకున్నారు. కానీ ఇవాళ చూస్తే పాత ఎల్ఓపి ఆఫీస్కి తాళం వేసేసినారు. వారు కేటాయించినటువంటి కొత్త ఎల్ఓపి ఆఫీస్ ఒకటే ఒక రూమ్, మినిస్టర్ గారికి ఛాంబర్ ఏదైతే ఉంటుందో అసెంబ్లీలో ఆ ఒక్క రూమ్ ఎల్ఓపి గారికి ఇస్తామని చెప్పి ఎల్ఓపి గారు బోర్డు పెట్టడం జరిగింది. మరి ఎల్ఓపి గారు.